హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి టమాటో చట్నీ చేస్తున్నానండి. టమాటో పికిల్ చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, టమాటోస్ని ఉడకబెట్టి పైన ఆయిల్ చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే, ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అయినా మనం వేసిన కరివేపాకు ఫ్లేవర్ అయినా తింటూ ఉంటే చక్కగా తెలిసిపోతుందండి. సో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు tomatoes హాఫ్ కేజీ కావాలా, పావు కిలో కావాలా, కేజీ కావాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసుకోండి. తీసేసుకొని వాటిని వాష్ చేసేసుకొని ఇలా వాటర్ ఏం లేకుండా తుడిచేసి ఒక 5 to 10 minutes వరకు ఫ్యాన్ గాలికి ఆరించితే సరిపోతుందండి. ఇలా వాటర్తో తీసేసుకున్నాం అనుకోండి, చట్నీ అనేది ఎక్కువ కాలం నిల్వ ఉండదు. సో 5 డేస్కి 1 వీక్కి అలా బూజు అనేది వస్తుంది. సో అలా రాకుండా 15 డేస్ 20 డేస్ ఉండాలంటే ఇలా వాటర్ ఏం లేకుండా చక్కగా టమాటోస్ని ఏం వాటర్ లేకుండా మంచిగా తుడిచిపెట్టేసి ఫ్యాన్ గాలికి 5 to 10 minutes వరకు ఆరనిచ్చేసేయండి. ఇలా ఆరిన తర్వాత టమాటోస్ని ఇలా పీసెస్, చిన్న చిన్న పీసెస్గా అయినా పర్వాలేదు, పెద్ద పీసెస్గా మాత్రం తీసుకోకండి. మీడియం ఆయిల్ స్మాల్ సైజు ఇలా కట్ చేసేసుకొని వీటిని మంచిగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా కుక్ చేసేసుకోండి. ఎలా అంటే టమాటోస్లో ఉన్న టోటల్ వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా కుక్ చేయండి. చూడండి, tomatos అనేది ఏ విధంగా కుక్ అవుతున్నాయో. కుక్ అయ్యే టైంలో ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉంటుంది కదా అండి, సో అంత సైజ్ అంతా chinthapanddu యాడ్ చేస్తే సరిపోతుందండి. ఒక పెద్ద లెమన్ అంతా chinthapanddu తీసేసుకొని యాడ్ చేస్తున్నాను నేను. tomatos ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే ఈ చట్నీ అయితే కంపల్సరీగా నచ్చుతుందండి. సో ఈ chinthapanddu కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు చూడండి, టమాటోలో ఉన్న జ్యూస్ అంతా మొత్తం ఇంకిపోయింది. సో ఈ విధంగా వచ్చేంత వరకు మంచిగా ఇప్పుడు టమాటో స్కిన్ అనేది కూడా పైన లేయర్ అనేది కూడా ఊడిపోయింది కదా అండి. సో ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనిచ్చేసేయండి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టకండి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ ఉంది. టమాటాలో ఉన్న వాటర్ టోటల్ ఇంకిపోయేలాగా వాటర్ ఏం లేకుండా ఇలా టమాటోస్ని మంచిగా కుక్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక 4 to 6 వరకు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. అలానే మనకి టేస్ట్కి సరిపడా salt కూడా ఇందులోనే యాడ్ చేయండి. ఇలా salt యాడ్ చేయడం వల్ల టమాటో అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఇందులోనే టేస్ట్కి సరిపడా కారం, అంటే మనం టేస్ట్కి సరిపడా ఎంతవరకు తింటామో అంతవరకు కారం హాఫ్ మాత్రమే యాడ్ చేయండి. హాఫ్ మళ్ళీ పోపులో యాడ్ చేద్దాం. సో ఈ విధంగా చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టేసాను నేను. మరీ మెత్తగా తీసుకోకండి, టేస్ట్లెస్ అవుతుంది చట్నీ అనేది. సో ఇలా కొంచెం బరక బరకగా తీసేసుకోండి, తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. సో అందుకనేసి ఈ విధంగా బరకగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు కోసం అనేసి మనం ఎంత క్వాంటిటీ వరకు tomatos తీసేసుకున్నామో దానికి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు ఎక్కువ తీసేసుకోండి. ఆవాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసేసుకున్నాను. జీలకర్ర క్వాంటిటీ వచ్చేసి తక్కువ తీసేసుకుంటాను, ఎందుకంటే జీలకర్ర మెంతులు పౌడర్ మనం యాడ్ చేస్తాం కదా, సో అందుకనేసి ఈ విధంగా అవి హీట్ అయిన తర్వాత అందులోనే కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు కూడా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ చూడండి ఎంత కమ్మగా వస్తుందో స్మెల్ అనేది అయితే. సో ఇప్పుడు మనం మిక్సీ చేసి పట్టేసుకున్న tomatos ఉన్నాయి కదా అండి. సో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయండి. టమాటో పేస్ట్ యాడ్ చేయగానే ఎంత చక్కగా వస్తుందో స్మెల్ అనేది అయితే, చూస్తూ ఉంటేనే కడుపు నిండిపోయేలా ఉందండి. చూడండి ఎంత చక్కగా స్మెల్ అనేది మీరు పెడుతుంటే మీకు కూడా చక్కగా తెలుస్తుంది ఆ స్మెల్ అనేది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా టోటల్ మనం వేసిన ఫ్లేవర్స్, వెల్లుల్లి ఫ్లేవర్ అయినా కరివేపాకు ఫ్లేవర్ అయినా ఈ టమాటోస్కి పట్టేలాగా మంచిగా చక్కగా కలిపేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం హాఫ్ కారం వచ్చేసి హాఫ్ యాడ్ చేయమన్నాం కదా అండి. సో హాఫ్ కారం కూడా ఇప్పుడు యాడ్ చేయండి. యాడ్ చేసేసి అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ మెంతులు వేంపిన జీలకర్ర అండ్ మెంతుల పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకాస్త కారం యాడ్ చేస్తున్నాను. సో ఈ వేయించిన జీలకర్ర అండ్ మెంతుల పౌడరు ఈ కారం టోటల్ కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలుపుతూ ఉంటేనే స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. వేడివేడి రైస్లో తిన్నామంటే ఎంత చక్కగా ఉంటుందో అండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా తింటూ ఉంటే పుల్లగా స్వీట్గా, మనం chinthapanddu వేసాం కాబట్టి పుల్ల పుల్లగా వస్తుంది. టమాటో ఫ్లేవర్ వచ్చేసి తీయగా వస్తుందండి. సూపర్గా ఉంటుంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.